హలో, హాయ్, నమస్తే మెంకి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల ఖాళీల విషయంలో దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోలీస్ శాఖలో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఖాళీలను గుర్తించింది. సో అదేవిధంగా వేరే వేరే శాఖలో ఇంకెన్ని ఖాళీలు ఉన్నాయి, ఇంకా ఏవి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ విధంగా ఫిలప్ చేయాలి అనే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లే దిశగా అడుగులేస్తుంది. సో నిరుద్యోగ విద్యార్థులారా, మీరు ఒకటే గమనించాలి, ప్రిపరేషన్ ఆపకండి. ఈ న్యూ ఇయర్ వరకన్నా లేకపోతే ఈ రెండు ఎలక్షన్ తర్వాతనన్నా నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ ప్రిపరేషన్ కొనసాగించండి. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తొందరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం ఉండాలని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా విద్యార్థులు ఏమాత్రం ప్రిపరేషన్ మాత్రం ఆపకండి, అదేవిధంగా కొనసాగించవలసిందే తెలియజేసుకుంటూ మీ వెంకి. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.